BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు భగవతేచ్ఛ లేదా ప్రకృతి యొక్క ధర్మం అన్న అంశం గురించి మనం మాట్లాడుకుందాం. మనలో ఆస్తికులందరూ కూడా ఏమైనా జరిగినప్పుడు భగవంతుడి యొక్క ఆదేశానుసారం అలా జరుగుతుందేమో అనుకుంటాం. అదేవిధంగా హేతువాదులు లేదా నాస్తికులు ఇది ప్రకృతి ధర్మం అనుకుంటారు. ఏది ఏమైనా మనిషి ఆనందం వచ్చినప్పుడు పొంగిపోకుండా, బాధ కలిగినప్పుడు కుంగిపోకుండా ఉండడమే మనిషి యొక్క తత్వం. ఆ విధంగా ప్రతి అంశాన్ని కూడా మనం సకారభావంతో చేస్తే జీవితంలో ఏ సమస్య ఉండదు. దానికి తార్కాణంగా ఈరోజు సంత్ తుకారం జీవితంలో జరిగిన ఒక సంఘటన మనం తెలుసుకుందాం. సంత్ తుకారం ఒకసారి ధ్యానం చేసుకోవడం కోసం గంగానది ఒడ్డున కూర్చోవడం జరుగుతుంది. అది చూసిన ఒక వ్యక్తి అతని యొక్క ధ్యానాన్ని ఏదో విధంగా భగ్నం చేయాలి లేదా అతన్ని ఏదో విధంగా కించపరచాలి అనే ఉద్దేశంతో ధ్యానానికి కూర్చుని కళ్ళు మూసుకున్న వెంటనే సంత్ తుకారం ముఖం మీద ఉమ్ము వేయడం జరుగుతుంది. సంత్ తుకారం కళ్ళు తెరిచి చూస్తాడు. ఏమీ మాట్లాడకుండా వెంటనే గంగానదిలోకి వెళ్ళి స్నానం చేసి తిరిగి వచ్చి మళ్ళీ ధ్యానం ప్రారంభిస్తాడు. మళ్ళీ ఆ వ్యక్తి అదే తీరులో ముఖం మీద ఉమ్ము వస్తాడు. మళ్ళీ కూడా తుకారం ఏం మాట్లాడకుండా మళ్ళీ గంగానదిలోకి వెళ్ళి స్నానం చేస్తాడు. అలాగా ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, 108 సార్లు ఆ విధంగా చేయడం జరుగుతుంది. దాంతో ఉక్రోషానికి గురైన వ్యక్తి తట్టుకోలేక, నీకు చీము నెత్తురు లేదా, అన్నిసార్లు ఉమ్ము ఊసిన గంగానదిలోకి వెళ్ళి స్నానం చేసి వస్తున్నావు, నీకు సిగ్గు లేదా అని అడుగుతాడు. అప్పుడు కూడా తుకారం ఏం మాట్లాడకుండా, నేను సిగ్గుపడవలసింది, నేను గాయపడవలసింది ఏముంది, నేను నిజంగా నీకు ధన్యవాదాలు తెలియజేయాలి. ఏమైంటే నువ్వే ఈ పని చేయకుండా ఉంటే ఈ రోజుని 108 సార్లు నేను గంగానదిలో స్నానం చేసే అవకాశం నాకు దక్కేది కాదు కదా, ఇది కూడా భగవతేచ్చే అంటాడు. దాంతో నిశ్చేషైన ఆ భక్తుడు తుకారం కాళ్ళకి నమస్కరిస్తే అక్కడి నుంచి నిష్క్రమిస్తాడు. కాబట్టి ఏదో తెలియని వాళ్ళు, మూర్ఖులు లేదా అజ్ఞానులు మనల్ని ఒక మాట అన్నా లేదా మన విషయం తెలియకుండా అక్కడ ఇక్కడ ఏమైనా చెప్పినా దాని గురించి దిగాలు పడకండి. నీ మనస్సాక్షి తప్పు అని చెప్పనంతకాలం ఎదుటి వ్యక్తులు కానీ ఎదుటి వ్యక్తుల మాటలు కానీ పట్టించుకోకుండా ముందుకు నడవడమే మనం చేయవలసిన కర్తవ్యం. అది భగవతేచ్ఛ అనుకున్నా పర్వాలేదు, లేదా ప్రకృతి ధర్మం అనుకున్నా పర్వాలేదు, కానీ మనకు కావలసింది నిశ్చల స్థితి.